రైతు సోదరులకి గుడ్ న్యూస్. భారత వాతావరణ శాఖ హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలుగు రాష్ట్రాల రైతులకి శుభవార్త అందించాయి. రాబోయే ఆరు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో గురువారం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం స్పష్టంగా ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది నుంచి పది సెంటీమీటర్ల వర్షపాతాలు కూడా నమోదయ్యాయి. మూడు రోజుల నుంచి వర్షాలు పెద్ద ఎత్తున కురుస్తూ ఉన్నాయి. వర్షం పడిన ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షం పడతా ఉంది. జూన్లో తీవ్రమైన వర్షం లోటు ఉంది. ఇక జూలైలో కూడా రెండు వారాలు, మొదటి రెండు వారాలు అయితే వర్షాలు సరిగా లేవు. ప్రస్తుతం వర్షాలు అనుకూలిస్తూ ఉన్నాయి. ఇక ఇరవై నాలుగో తేదీ అల్పపీడనం కనుక ఏర్పడితే ఋతుపవనాలు, అల్పపీడన ద్రోణి, ఆవర్తనం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో రాబోయే ఆరు రోజుల పాటు పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా హెచ్చరికలు జారీ చేసింది. పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు నమోదవుతూ ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల్లో రెండు నుంచి ఆరు సెంటీమీటర్లు, కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది సెంటీమీటర్ల గరిష్ట వర్షపాతం కూడా నమోదైంది. ఇక ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మూడు నుంచి ఆరు సెంటీమీటర్లు, రాజమండ్రిలో ఏడు సెంటీమీటర్లు. ఇక పల్నాడు, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు జిల్లాల్లో రెండు నుంచి నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో ఏడు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. రంగారెడ్డిలో ఐదు సెంటీమీటర్లు, మేడ్చల్లో నాలుగు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. ఇక ఆదిలాబాదు, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాబోయే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆదిలాబాదు, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ ఈ జిల్లాల్లో నాలుగు నుంచి ఆరు సెంటీమీటర్లు. ఇక ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఫార్టీ ఎయిట్ అవర్స్లో విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో ఆరు సెంటీమీటర్ల వర్షపాతాలు, అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ అల్పపీడనం తోడుగా ఒక వాయుగుండం కూడా ఏర్పడే అవకాశాలు తర్వాత కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి రిపోర్ట్లో ఇంకా స్పష్టత కొంతవరకు రావాల్సి ఉంది. ఇరవై నాలుగో తేదీ నాటికి కొంత క్లారిటీ వస్తుంది. అల్పపీడనం అయితే స్పష్టంగా ఇమేజెస్లో కనిపిస్తూ ఉంది. రాబోయే నాలుగైదు రోజుల్లో పెద్ద ఎత్తున వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలను కామెంట్ చేయండి.